ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్నాలుగు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి ప్రకృతి పట్ల ఆసక్తి, పరోపకారం, సమయపాలన, పనుల్లో నైపుణ్యం పెరుగుతుంది. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ఆర్థికంగా మెరుగుదల ఉంటుంది. విదేశీ ప్రయాణాలు, విద్యా అవకాశాలు లభిస్తాయి. ప్రభుత్వ పథకాల ద్వారా ప్రయోజనం పొందుతారు. పెట్టుబడులకు, ఆస్తుల కొనుగోళ్లకి అనుకూలం. ఆరోగ్యానికి ప్రాధాన్యతనిస్తారు. దీర్ఘకాలిక రోగాలు తగ్గుతాయి. విద్యార్థుల్లో సాంకేతిక జ్ఞానం, ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగులకి పదోన్నతులు లభిస్తాయి. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. బాధ్యతలు పెరుగుతాయి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శ్రీకృష్ణాష్టకం స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.